150 సంవత్సరాల చరిత్ర కలిగి దేశవ్యాప్తంగా పేరు పొందిన ఏలూరు జాతర గ్రామ దేవతలను దర్శించుకుని అమ్మవార్ల అనుగ్రహం పొందేందుకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు తరలివస్తున్నారని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. 7 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో గ్రామ ఆడపడుచులైన శ్రీ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మలకు పుట్టింటి సారె సమర్పించడం ఆనవాయితీ అన్నారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు కుటుంబ సభ్యులు తూర్పు వీధి అమ్మవార్లకు ఈ రోజు చీర సారే సమర్పించామన్నారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ 100 రోజుల పాటు జరిగే జాతర మహోత్సవ కార్యక్రమాలు ఆఖరి ఘట్టానికి వచ్చాయన్నారు. గ్రామ దేవతలను కొలవడానికి ప్రజలు ఎవరి శక్తి కొలది వారు చీర, సారె, పిండి వంటలు, పండ్లు తీసుకువచ్చి అమ్మవార్లకు సమర్పించి అమ్మవారి అనుగ్రహం పొందుతున్నారన్నారు. మహిళలు ధూపదీప నైవేద్యాలతో, కుంకుమ పూజలు, పారాయణాలు, కోలాట నృత్యాలతో అమ్మవార్లను శాంతింపజేసి తృప్తిపరుస్తున్నారన్నారు. ఈ రోజు తూర్పు వీధి అమ్మవార్లకు ఘటాలకు మొక్కుబళ్లు తీర్చుకున్నామని మేయర్ అన్నారు. తానంకి సాయి సహకారంతో తూర్పు వీధి పాత గంగానమ్మవారి ఆలయానికి పూలతో చేసిన అలంకరణ, పూజా కార్యక్రమాలు కనుల విందుగా ఉందన్నారు. ఎడ్లపాటి రాము ఇంటి వద్ద నుండి బయలుదేరిన ఘటాలను దర్శించుకుని అమ్మవారికి నీళ్ల స్నానం చేయించి మొక్కులు తీర్చుకున్నామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. గ్రామ దేవతలైన అమ్మవార్లు ఏలూరు గ్రామ ప్రజల జీవితాలు సుభిక్షంగా, సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని ప్రార్థించామని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ఏలూరు పండ్ల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయం వద్ద నుండి బయలుదేరుతున్న సారె సమర్పణ కార్యక్రమంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు పాల్గొన్నామని తెలిపారు. తొలుత తూర్పు వీధి జాతర కమిటీ అధ్యక్షులు శ్రీ వంకినేని భాను ఆధ్వర్యంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు కుటుంబ సభ్యులకు ఘన స్వాగతం లభించింది. ఈ కార్యక్రమంలో స్థానిక corporator Sabbana Srinivasarao, municipal standing council Suresh, జాతర కమిటీ సభ్యులు భగవాన్ తదితరులు మేయర్ నూర్జహాన్ పెదబాబు వెంట ఉన్నారు.
Okay madam.
నాకు.
మేడం గారు ఒకసారి అలా, మేడం గారు ఒకసారి.
బాలాజీ గారి దగ్గర ఉన్నాను.
అన్నా కొద్దిగా వెనక్కరా అన్న.
శివలింగాయ పాణిమంత్రం పవిత్రం
భవాయ దేవాయ నమః.
శర్వాయ దేవాయ నమః.
ఈశానాయ దేవాయ నమః.
పశుపతేర్దేవాయ నమః. సర్వస్య దేవస్య పత్న్యై నమః.
ఈశానస్య దేవస్య పత్న్యై నమః.
పశుపతేర్యై నమః.
ఉత్తరస్య దేవస్య పత్న్యై నమః.
ఉత్తరస్య దేవస్య పత్న్యై నమః.
మా మదర్ వేస్తారు, మా మదర్ వేస్తారు.
సార్ కొద్దిగా వెనక్కుంటారా సార్? సార్ కొద్దిగా వెనక్కోండి సార్, కొద్దిగా వెనక్కుంటారా గురుగారు. మేడం.
మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాలు సమర్పయామి.
ఎవరు కదలట్లేదు తమ్ముడు.
Okay madam.
అలాగన్నా నీ వల్ల నన్ను ఎదరికొచ్చింది. అవును, జూమ్.
ఏలూరు నగరంలో జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ రోజున తూర్పు వీధి గంగానమ్మ అమ్మవారిని మేడల వద్ద, అలాగే పాత గంగానమ్మ గుడి వద్ద కూడా ఈ రోజున దర్శించి సంతోషం. ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున మరి అమ్మవార్లకి సారి సమర్పించే కార్యక్రమం కానివ్వండి, మరి పారాయణలు చేసే కార్యక్రమం కానివ్వండి, అన్నీ కూడా పూజల్లో పాల్గొని ప్రతిరోజు కూడా ఇంత భక్తి శ్రద్ధలతో అమ్మవార్లని కొలవడం నిజంగా చాలా శుభ పరిణామం. ఎందుకంటే మరి ఎన్నో ఏళ్ల చరిత్ర ఇది. 150 సంవత్సరాల నుంచి కూడా వస్తున్నటువంటి ఈ యొక్క చరిత్రని మరి ఎంతో గుర్తుండిపోయే విధంగా ఈ సంవత్సరం మరి ఇంత ఘనంగా జరుపుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ పాత గంగానమ్మ గుడి అమ్మవారి దగ్గర కూడా మరి దాదాపుగా 2 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ అమ్మవారిని అన్ని కూడా అలంకరణ చేసుకోవడం కూడా నిజంగా కన్నుల పండుగగా అమ్మవారిని మరి అలంకరిస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ కమిటీ వారందరికీ కూడా ఈ యొక్క జాతర మహోత్సవాలని ఇంకా మరింత వైభవంగా జరగాలని ఆ కమిటీ వారందరినీ కూడా నేను కోరుకుంటూ మరి ఏలూరు నగర ప్రజలందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Denduluru KV Lakshminarayana HP filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు 16వ జాతీయ రహదారి వద్ద ఉన్న KV Lakshminarayana HP filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో 300 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో 1500 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు KV Lakshminarayana filling station, Denduluru.